నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ త్రీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఎన్నో సందేహాలు అభి గుండెను తొలిచేస్తుంటే తనని తాను తమాయించుకుని ఆరు ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అభి, ఎక్కడి వరకు వచ్చారు? వెలిగిపోతున్న మొహంతో ఆరు మాట్లాడుతుంటే పక్కనే నిలబడి తనని సంతోషంగా చూస్తున్నారు ప్రసాద్ దంపతులు. రావట్లేదారు అంటూ బయటికి నడిచాడు అభి. రావట్లేదా? స్టార్ట్ అయ్యానని చెప్పారు కదా? సందేహంగా అడిగింది ఆరు. స్టార్ట్ అయ్యాను కానీ కానీ ఆది గురించి చెప్పే ధైర్యం చేయలేకపోయాడు అభి. ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఆగిపోవాల్సి వచ్చిందారు. ఎన్ని రోజులు పడుతుందో ఎప్పుడొస్తానో తెలీదు. అభి మాటలకి ఆరు మొహం డల్లైపోయింది. చెప్పవే పక్క నుండి మీనాక్షి సైగ చేస్తుంటే. మీతో ఒక విషయం చెప్పాలని చేశాను, బిజీగా ఉన్నారా? లేదారు చెప్పు. అది అది మీకు డాడ్గా ప్రమోషన్ వచ్చేసింది సిగ్గుపడుతూ సంతోషంగా అంది ఆరు. ఆది ఆలోచనల్లో మునిగిపోయిన అభి ఆరు ఏం చెప్పిందో కొన్ని క్షణాలకు కానీ రియలైజ్ అవ్వలేదు. ఏమంటున్నావారు? నువ్వు చెప్పేది నిజమా? హా, మీరు డాడ్ కాబోతున్నారు. ఆ మాటలు విన్న అభి గుండె చెప్పలేని ఒక విచిత్రమైన ఎమోషన్స్తో కొట్టుమిట్టాడుతుంది. అది ఎంతో హ్యాపీ న్యూస్ అయినా ఆ సంతోషాన్ని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యే పరిస్థితిలో లేడతను. ఒక ప్రాణం ఊపిరి పోసుకుంది అని సంతోషించాలా, మరో ప్రాణం ఊపిరిపోయే పరిస్థితిలో ఉందని బాధపడాలా? అతని మనసంతా చేదుగా అనిపించింది. మన లైఫ్ సంతోషంగా ఉండడానికి కారణమైన ఆది ఇక్కడ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడారు. ఈ విషయం నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చెప్పకపోతే నువ్వు నన్ను తిట్టుకోవచ్చు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో I can't tell anything. ఆలోచనలతో సతమతమవుతున్న అభి హలో అభి ఆరు పిలుపుకి ఈ లోకంలోకొచ్చి కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని ఆరు thank you thank you so much, but ఈ హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోవడానికి నేను నీ పక్కన ఉండలేకపోయాను, I'm sorry అన్నాడు. It's okay Abhi, I can understand. మీ గొంతేంటి అలా ఉంది, కోల్డ్ అయిందా? అడిగింది ఆందోళనగా. ఆరు వాటర్ చేంజ్ వల్ల అయింది, టాబ్లెట్స్ వేసుకున్నా తగ్గిపోతుంది అని అబద్ధం చెప్పేశాడు. ఆ గొంతులో మార్పు కోల్డ్ వల్ల కాదు, బాధతో ఏడవడం వల్ల అనే విషయం తెలియని ఆరు సరే అభి, హెల్త్ జాగ్రత్త, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది. ఇక్కడ వర్క్ అవ్వగానే వచ్చేస్తాను, హెల్త్ జాగ్రత్తగా చూసుకో, ఆఫీస్కి వెళ్ళడం మానే. ఇప్పుడే ఎందుకు అభి, నాకు ఇబ్బందిగా అనిపించినప్పుడు మానేస్తా. ఆరు మాటలకు మానేయమని చెప్తున్నా కదా, నువ్వు ఎలాంటి స్ట్రెస్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు, just enjoy your pregnancy time అన్నాడు అభి. సరే అంది అతని ప్రేమకు మురిసిపోతూ.
సరే ఆరు, నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ బాయ్ అని అభి అంటుండగా ఆరు ఇటివ్వు, అల్లుడితో మాట్లాడతాను అని ఫోన్ తీసుకున్నాడు ప్రసాద్. కంగ్రాట్స్ అల్లుడు గారు ప్రసాద్ సంతోషంగా చెప్పగా thanks మామా అని బదులిచ్చాడు అభి. మీనాక్షి కూడా మాట్లాడి ఆరుకి ఇవ్వగా బాయ్ ఆరు, టేక్ కేర్ అని ఫోన్ పెట్టేసి మనసంతా గందరగోళంగా ఉండగా తల పట్టుకున్నాడు అభి. అభి ఎంత నటించినా అతని మాటల్లోని తేడా గమనించింది ఆరు. ఆ తేడా వర్క్ స్ట్రెస్ వల్ల లేదా ఇంకేదైనా అని ఆలోచిస్తూ ఉండగా బయట కార్ సౌండ్ వినిపించింది. ఆరు, మీ అత్తింటి వాళ్ళొచ్చారే అని మీనాక్షి బయటికి పరిగెత్తగా ఆలోచనల నుండి బయటకొచ్చింది ఆరు. వదినా కంగ్రాట్స్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆరుని చుట్టేసింది నిత్య. Thank you thank you నాకు మేనత్తగా ప్రమోషన్ ఇచ్చినందుకు సంతోషంతో ఆరు బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఆమెను ఆప్యాయంగా హత్తుకుని thank you నిత్య అంది ఆరు నవ్వుతూ. మహేంద్ర రాజేంద్ర లోపలికి రాగా వాళ్ళ పాదాలకు నమస్కరించిన ఆరుని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఆప్యాయంగా తలనిమిరాడు మహేంద్ర. కంగ్రాట్స్ తల్లి ప్రేమగా ఆరుని హగ్ చేసుకుని వసుధ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంటే ఆరుకి సంతోషంగా విష్ చేసి స్వీట్ తినిపించాడు అయాన్. అందరి సంతోషంతో కోలాహలంగా మారింది ఇల్లంతా. అక్కా సూపర్ కంగ్రాట్స్ సంతోషంతో వైదేహిని పట్టుకుని గిరగిరా తిప్పింది జయంతి. కంగ్రాట్స్ ఎందుకే అడిగింది సందేహంగా చూస్తూ. నువ్వు నానమ్మవి కాబోతున్నావు, ఆరాధ్య తల్లి కాబోతుంది అనగానే వైదేహి పెదాలపై కొన్ని క్షణాల పాటు సన్నని నవ్వు చేరింది. మళ్ళీ వెంటనే మొహం గంభీరంగా మార్చేసి తనకేం పట్టనట్టుగా సోఫాలో కూర్చుంది. ఆ నవ్వు జయంతి దృష్టిని దాటిపోలేదు. అక్క, నేను ఆద్య వెళ్తున్నాం ఆరాధ్య దగ్గరికి, నువ్వు వస్తావా అని అడిగింది జయంతి. వెళ్తే వెళ్ళండి, నేను ఎక్కడికి రాను అని వైదేహి రెక్లెస్గా ఇచ్చిన రిప్లైకి చిన్నగా నిట్టూర్చి సరే నీ ఇష్టం, మేం వెళ్తున్నాం అని ఆద్యను పాపని తీసుకుని ఆరు దగ్గరికి స్టార్ట్ అయింది జయంతి. వాళ్ళు వెళ్ళగానే సంతోషంతో పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంది. అభికి వారసుడు రాబోతున్నాడని వైదేహి మనసుకి ఆనందంగా ఉన్న ఆరు దగ్గరికి వెళ్ళడానికి తన గర్వం అడ్డుగా వచ్చింది. కాసేపటికి ఆరు ఇంటికి చేరుకున్నారు జయంతి ఆద్య. మీ అత్తయ్య ఆట కట్టించడానికి త్వరలోనే జూనియర్ అభి రాబోతున్నాడనమాట, చాలా సంతోషం అంటూ ఆరుని హగ్ చేసుకుంది జయంతి. మీ అత్తయ్య పుట్టలో ఒక బుజ్జి పాపుందట, కంగ్రాట్స్ చెప్పు అంటూ బుజ్జి పాప చేతిని ఆరు చేతికి ఇవ్వగా thank you చిట్టి తల్లి అని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది ఆరు. కంగ్రాట్స్ వదినా, I'm so happy for you అన్న ఆద్యకు thank you అని నవ్వుతూ బదులిచ్చింది ఆరు. అందరూ వచ్చినందుకు హ్యాపీగా ఉన్నా అందరిలో వైదేహి లేనందుకు ఆమెకు బాధగా అనిపించింది. రేయ్ ఆది స్పృహలోకొచ్చాడు. నిఖిల్ బయటకొచ్చి పిలువగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అభి. అభి నిఖిళ్లను అక్కడ అస్సలు ఊహించని ఆది షాకింగ్గా ఉదయ్ వైపు చూశాడు. It's okay అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు ఉదయ్. రే ఆది, ఆదిని హత్తుకుని ఎమోషనల్ అయ్యాడు అభి. నేను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు ఆది. ఎందుకురా మాకు తెలియనివ్వలేదు? ఏ విషయం ఉన్నా మాతో షేర్ చేసుకునేవాడే కదా, మరి ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు?
నీ బాధ పంచుకునే అర్హత మాకు లేదారా అన్నాడు ఆది నీరసంగా చూస్తూ. ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావురా ఆరాధ్య అని అనబోయి ఆగిపోయాడు. బావున్నాను, ఆరాధ్య కూడా బావుంది అన్నాడు అభి చిన్నగా స్మైలిస్తూ. పాలిపోయిన ఆది పెదాలపై నిశ్చింతమైన ఒక నవ్వు వెల్లివిరిసింది. అమ్మ నాన్న ఎలా ఉన్నారు? నేను తిరిగి రానందుకు బెంగ పెట్టుకుని ఉంటారు కదా. పాపం, ఈ వయసులో వాళ్ళు పడాల్సిన క్షోభ కాదది. కానీ ఏం చేస్తాం, ఓపిక లేక మధ్య మధ్యలో దగ్గుతూ మాట్లాడుతున్న ఆదిని కళ్ళ నీళ్లతో చూస్తూ, ఆది నీకేం కాదు, నువ్వు త్వరలోనే నార్మల్ అవుతావు, అమ్మ నాన్నలతో హ్యాపీగా ఉంటావు, you deserve better life అని అభి అంటుంటే ఆది విరక్తిగా నవ్వి, అభి నాకు అందరిలా మంచి లైఫ్ లీడ్ చేయాలి అని ఉంది, కానీ నాకు అదృష్టం లేదురా. చూడు నేను ఎలా అయ్యాను, ఏలియన్లా ఉన్నాను. చిన్నపిల్లలు నన్ను చూసి జడుచుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇదే పెయిన్ఫుల్ అంటే ఇంకా నా ట్రీట్మెంట్ ఉందే వెరీ పెయిన్ఫుల్. వాడి సహాయం లేకుండా తినలేను, నడవలేను. పూర్తిగా వాడిపైనే డిపెండ్ అయిపోయాను. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇదంతా అవసరమా, ఒక్కసారి చేస్తే అయిపోతుంది కదా అని. వాడిని అడిగాను కూడా, ఏదో ఒక ఇంజెక్షన్ వేసి చంపేరా అని. నా మాట వింటేగా. జీవం లేని నవ్వుతూ ఉదయ్ వైపు చూశాడు. ఉదయ్ కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. బట్ అమ్మ నాన్నలు గుర్తొస్తే బ్రతకాలి అన్న ఆశ పుడుతుంది. నా ఆశ తీరుతుందో లేదో ఆ దేవుడికే తెలియాలి ఆది అంటుంటే ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకున్నాడు నిఖిల్. నీకేం కాదురా, నేనెలా అయినా సరే మేం బ్రతికించుకుంటాం. నువ్వు మళ్ళీ ముందులా హ్యాండ్సమ్గా అవుతావు, పెళ్లి చేసుకుని నీలాంటి క్యూట్ కిడ్స్కి తండ్రి అవుతావు. You deserve all this అన్నాడు నిఖిల్ ఆది వీపు నిమురుతూ. సార్, పేషెంట్ చుట్టూ అంతమంది ఉండకండి, గాలాడదు, ఆయనకి రెస్ట్ అవసరం అంటూ ఉదయ్ చేతికి రాగిజావ అందించింది నర్స్. త్వరగా తాగించి పడుకోబెట్టండి సార్, నేను వచ్చి సెలైన్ పెడతాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది. వీడిని చూసుకునే నర్స్ వాడికి కావలసిన ఫుడ్ అంతా తనే ప్రిపేర్ చేసి తీసుకొస్తుంది అన్నాడు ఉదయ్ ఆది పక్కన కూర్చుంటూ. అలాగా, she so kind hearted అన్నాడు అభి. ఆది జావ తాగి రెస్ట్ తీసుకో, బాయ్, సీ టుమారో అని చెప్పి అభి వాళ్లకు బాయ్ చెప్పి రాహుల్ బయటికి నడవగా భారమైన హృదయంతో అతన్ని ఫాలో అయింది ప్రియ. ఆదికి జావ తాగించి పడుకోబెట్టి బయట నిలబడ్డారు ముగ్గురు. మూడు రోజుల క్రిందటే సర్జరీ అయింది. Ten days radiation and chemotherapy ఉంటుంది. వన్ వీక్ తర్వాత వీడిని ఫ్లాట్కి తీసుకెళ్ళిపోవచ్చు. వాడి లైఫ్ నెక్స్ట్ సర్జరీపైనే డిపెండ్ అయి ఉంది. ఏం జరుగుతుందో ఏంటో భారంగా నిట్టూర్చాడు Uday. Let's hope for the best బాధగా అన్నాడు అభి.
అభి, నిఖిల్ మీరు హైదరాబాద్ వెళ్ళండి, వీణ్ణి చూసుకోవడానికి నేనున్నా కదా అన్నాడు ఉదయ్. లేదురా, నేను నీతో పాటే ఉంటాను. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండి చూసుకున్నావు, వాడితో పాటు నువ్వు చాలా పెయిన్ అనుభవించావు. Let me share your pain and responsibility. ఇలాంటి పరిస్థితుల్లో వాడిని వదిలేసి నేను వెళ్ళలేను. నిఖిల్ నువ్వు వెళ్ళు, కావ్య డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా. కానీ అభి, కానీ లేదే ఏం లేదు, ఈ టైంలో నువ్వు కావ్య పక్కన ఉండడం చాలా అవసరం. మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేస్తాను, నువ్వు వెళ్తున్నావు అంతే. అభి మాటలకి సరే అన్నట్టుగా తలాడించాడు నిఖిల్. మరుసటి రోజు నిఖిల్ హైదరాబాద్ వెళ్ళిపోగా అభి ఉదయ్ ఆదితో టైం స్పెండ్ చేస్తూ అతన్ని పాజిటివ్గా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఆఫీస్ వర్క్ను కాల్లోనే మేనేజ్ చేస్తూ మధ్య మధ్యలో ఆరుతో ఫోన్ మాట్లాడుతూ అన్ని విధాలా బ్యాలెన్స్ చేస్తున్నాడు అభి. తనతో ఎప్పుడూ అల్లరిగా చిలిపిగా నవ్వుతూ మాట్లాడే అభి నార్మల్గా మాట్లాడుతుంటే అతనిలో వచ్చిన మార్పు ఆరుకి తెలుస్తున్నా వర్క్ స్ట్రెస్ వల్ల అని తనకి తానే సర్ది చెప్పుకుంటుంది. ఇలాగే వారం రోజులు గడిచాయి. కీమో రేడియేషన్ థెరపీ చేయడం అవ్వడంతో ఆదిని తీసుకుని ఫ్లాట్కి వెళ్లారు అభి ఉదయ్. మహేంద్ర నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ డాడ్ అన్నాడు Abhi. Good morning Abhi, is there everything okay? ఇక్కడికి వచ్చేవాడివి ఏదో ఇష్యూ అని సడన్గా ఆగిపోయావు. ఇంకా ఎన్ని డేస్ పడుతుంది సార్ట్అవుట్ అవ్వడానికి? నాకే తెలియదు డాడ్ మనసులో అనుకుంటూ త్వరలోనే అయిపోతుంది dad, I'm working on it. Okay, Aaradhya conceive అయింది కదా, నువ్వు తనతో ఉంటే బాగుంటుంది. త్వరగా రావడానికి ట్రై చేయి. ఎక్కువ టైం పట్టేలా ఉందంటే ఒకసారి వచ్చి వెళ్ళు, she will feel good. Okay dad, bye Abhi, don't take too much pressure. Sure dad, bye. Phone పెట్టేశాడు అభి. నాకు రావాలనే ఉంది డాడ్, కానీ ఆరు ముందు ఆది గురించి నిజం దాచి నార్మల్గా నటించడం నా వల్ల కాదు. అలా అని తనకి నిజం చెప్పలేను. It's not a simple matter. Aadi ఇలాంటి కండిషన్లో ఉన్నాడు అంటే ఆరు తట్టుకోలేదు. ఆ స్ట్రెస్ ఆరుకి పుట్టబోయే బిడ్డకి ఇద్దరికీ మంచిది కాదు. అందుకే ఆది సర్జరీ అయ్యాకే గుడ్ న్యూస్తో ఆరుని ఫేస్ చేయాలి అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో చూడాలి. భారంగా నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళాడు అభి. తన సిస్టంలో ప్రాజెక్ట్ స్టేటస్ అప్డేట్ చేస్తున్న వర్ష ఏదో డౌట్ వచ్చి విశ్వ కోసం చూడగా పక్క క్యాబిన్లో ఉన్న హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అమ్మాయిలతో మాట్లాడుతూ కనిపించాడు. వాళ్లతో నవ్వుతూ మాట్లాడుతున్న విశ్వను చూడగానే ఒక్కసారిగా ఆమె మొహంలో రంగులు మారాయి. పిడికిలిలో పెన్ గట్టిగా పట్టుకుని టేబుల్ మీద కోపంగా పొడుస్తూ ఉంది. కాసేపటికి విశ్వ బయటికి వెళ్ళగా ఆవేశంగా లేచి ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళింది. మిస్ సుష్మా అండ్ వైష్ణవి, నేను అడిగిన రిపోర్ట్స్ ఏవి? Salary and time sheets update ఎక్కడా అని అంటుంటే ఒక వన్ అవర్లో అప్డేట్ చేస్తాం మేడం అన్నారు బెదురుగా చూస్తూ. కబుర్లతో కాలక్షేపం చేయకుండా Concentrate on work. ఇంకోసారి ఇలా టైం వేస్ట్ చేస్తూ కనిపిస్తే I will not excuse, కొంచెం సీరియస్ టోన్తో చెప్పేసి తన క్యాబిన్లోకి వచ్చింది వర్ష. మేడంకి అంత కోపం రావడానికి కారణం మనం వర్క్ చేయలేదనా, లేదా విశ్వ సార్తో మాట్లాడామనా? I think she is feeling jealousy అని సుష్మా అంటుంటే, ఈ మాటలు కానీ వర్ష మేడం విందంటే నిన్ను నన్ను ఇద్దరిని జాబ్లో నుండి తీసేస్తుంది. అసలే తను చాలా స్ట్రిక్ట్, నోరు మూసుకొని ఆ రిపోర్ట్ రెడీ చేయి అంది వైష్ణవి. మూత తిప్పుకొని తన వర్క్లో మునిగిపోయింది సుష్మా. కాసేపటికి లోపలికొచ్చాడు విశ్వ. ఎంతసేపటి నుండి నీకోసం చూస్తున్నాను బావా, ఈ మధ్య ఫ్యాన్స్తో కబుర్లు ఎక్కువయ్యాయి మీకు, సిస్టంలో చూస్తూ ఉడుక్కుంటూ అన్న వర్ష మాటలకు నవ్వుతూ చూశాడు విశ్వ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆది సర్జరీ సక్సెస్ అయి అతను కోలుకుంటాడా? ఆరుకి ఆది గురించి నిజం తెలుస్తుందా? అభి ఆరుల మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.